కర్నూలు బస్సు ప్రమాదం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎంతోమందిని ఆందోళనకు గురి చేసిన పరిస్థితుల్లో ఆదోని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శ్రీమతి శిశిర దీప్తి గారు అయితే మనతో పాటు ఉన్నారు. మేడం, ఇలాంటి ప్రమాదాలు జరగడానికి గల ముఖ్య కారణాలు ఏమంటారు?
ఒకటి ఓవర్ స్పీడ్ అండి. ఇంకొకటి టోటల్ నైట్ ట్రావెల్ చేస్తున్నప్పుడు స్పీడ్ రేంజ్ మెయింటైన్ చేయాలి. ఆ స్పీడ్ రేంజ్ మెయింటైన్ చేయకపోతే వెంటనే ఏదైనా సడన్గా దారిలో వచ్చింది అంటే మనం ఆ దీంట్లో అంత ఫాస్ట్గా రియాక్ట్ అవ్వలేము. టోటల్ నైట్ ట్రావెల్ కాబట్టి అది కొంచెం ఇష్యూ అవుతుంది. అండ్ ఇప్పుడు మా టీసీ గారి ఆదేశాల మేరకు మేము సేఫ్టీ మెజర్స్ అన్నీ చెక్ చేస్తున్నాం. చాలా వరకు సేఫ్టీ మెజర్స్లో ప్రాబ్లం వస్తుంది అని చెప్పి అన్నారు. అందుకు టోటల్ సీటింగ్ కెపాసిటీ అన్నీ చెక్ చేస్తున్నాము. ఆర్సీలో ఏమైనా వేరియేషన్స్ ఉన్నాయా, I mean seating ఏమైనా మళ్ళీ ఆల్టర్ చేశారా, లైక్ స్లీపర్లుగా, అవన్నీ చెక్ చేస్తున్నాము. ఫైర్ ఎక్స్టింగ్విష్లు ఉన్నాయా లేవా అనేది చెక్ చేస్తున్నాము. ఇప్పుడు మనకు టోటల్ ఇప్పుడు టైప్ 4 వెహికల్స్ అంటే మనకు కొత్త బస్సులు, వీటిలో ఫైర్ అలారం ఉంటుంది. అండ్ ఫైర్ ఇప్పుడు ఏదైనా ఫైర్ అయిందంటే ఆటోమేటిక్గా స్టాపింగ్ సిస్టము, టోటల్ అందరినీ అప్డేటింగ్ సిస్టము ఉంటుంది. సో అవన్నీ జనరేట్ చేస్తున్న ఉన్నాయా లేవా కొత్త బండ్లో అని చెక్ చేస్తున్నాము. ప్లస్ ఏదన్నా మన ఎమర్జెన్సీ ఎగ్జిట్కి అడ్డం ఏమన్నా పెట్టారా, లైక్ స్పెషల్గా వీళ్ళు ఏమన్నా పడుకోవడానికి స్పెషల్ సీట్స్ ఏమన్నా వేశారా, లైక్ స్లీపర్స్ ఏమన్నా వేశారా, అవన్నీ చెక్ చేస్తున్నాము. అవన్నీ ఇప్పుడు ఏవీ లేకుండా తీసేసాము. ఉన్న వాటిని సీజ్ చేసి లోపల పెట్టాము. అండ్ సీటింగ్ వేరియేషన్, ఆల్టరేషన్ ఉన్న బండ్లు కూడా సీజ్ చేసి లోపల పెట్టాము. సో ఇంకా కంప్లీట్ మానిటరింగ్ అనేది 100% సేఫ్టీ మీద కూడా తీసుకుంటున్నాం. ఇన్ని రోజులు ట్యాక్సేషన్ వాటి మీద ఉండేది, ఇప్పుడు 100% సేఫ్టీ వాటి మీద తీసుకుంటున్నాం. And dazzling lights most problem వస్తుంది. సో వాటిని కూడా తీసేయమని చెప్పి అందరికీ చెప్తున్నాము. అండ్ కేసులు కూడా రాస్తున్నాము. సో అది కూడా కంప్లీట్గా తీసేస్తాము because of this cases. And వాళ్ళని మనం ఎలా డెవలప్ చేస్తున్నాం అండ్ ఎడ్యుకేట్ చేస్తున్నాం మోస్ట్లీ ఏంటి ఏమి అని. సో దాని మూలాన we won't be having such issues in future.
అంటే అధికారులు ఏదైతే ప్రమాదం జరిగితే మాత్రమే స్పందిస్తారు, తర్వాత నిద్రమత్తులోనే ఉంటారన్న వర్షన్ ప్రజల్లో చర్చిస్తున్నారు. దీనికి ఏం సమాధానం చెప్తారు?
లేదండి, యాక్చువల్లీ ప్రతిదీ మా డ్యూటీ మేము చేసుకుంటూ పోతాం. అది ప్రతి ఒక్కటి టీవీలో కనిపించాలి, న్యూస్లో ఉండాలి అనే కాన్సెప్ట్ లేదు. మేము ప్రతి వీక్ వీకెండ్స్ 100% అన్ని బస్సులు చెక్ చేస్తాం. ఈ మంత్రాలయం మనకు కర్ణాటక నుంచి వస్తాయి, ఇక్కడ నుంచి పోతాయి, హైదరాబాద్ వెళ్తాయి, విజయవాడ వెళ్తాయి. రెగ్యులర్గా చెక్ చేస్తాం, కేసులు కూడా రాస్తాం. కావాలంటే మీరు ఒక బండి మీద చలాన్స్ చూస్తే మీకు ఎన్ని చలాన్స్ జనరేట్ అయి ఉన్నాయని తెలుస్తుంది. దాన్ని మేము పని చేసాము, కానీ మేము చూపించుకోలేదు. సో అది ప్రజలు వేరేగా తీసుకుంటున్నారు, మేము నిద్రపోతున్నాము, ఏదైనా జరిగితేనే యాక్షన్ తీసుకుంటాము అనే కాన్సెప్ట్లో ఉన్నారు, which is not true.
Yes madam, ఆదోనిలో గతంతో పోలిస్తే మీరు ఆదోనిలో గత 2 ఏళ్లుగా ఇక్కడే వర్క్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు బస్సెస్ కూడా పెరిగాయి హైదరాబాదు, బెంగళూరు, విజయవాడకు. ఈ ప్రైవేట్ ట్రావెల్స్ పట్ల మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
ఈ ప్రైవేట్ ట్రావెల్స్ మీద మేము ఆల్రెడీ అందరికీ అప్డేట్ చేయడము జరిగింది, యాక్షన్ తీసుకోవడము జరిగింది. చాలా వాటి మీద మన ఈ లగేజ్ తీసుకెళ్ళడము వీటి మీద మేము చాలా కేసులే రాసాము. ఇప్పుడు మనకు ఇక్కడ ఉన్న బండ్ల మీద కూడా ప్రతిరోజు అన్నీ చెక్ చేసిన తర్వాతే, డ్రైవింగ్ లైసెన్స్తో సహా చెక్ చేసిన తర్వాతే బండ్లు మూవ్ చేస్తున్నారు. ఎందుకంటే మేము రోజు ప్రతి ఒక్క రోజు మేము ప్రతి వెహికల్ చెక్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి ఏవేవి పోతాయో మనకి ఇప్పుడు శ్రీనివాస కానీ, ద్వారకా కానీ, సుధాకర్ కానీ, జాస్ కానీ ఇవన్నీ ప్రతి బండి మనము వెరిఫై చేస్తున్నాం. చేసిన తర్వాతే బయటికి వెళ్తున్నాయి. అన్నీ ఉన్నాయా, సేఫ్టీ ఉన్నాయా, పర్మిట్స్ ఉన్నాయా, ట్యాక్సులు కట్టారా, బండి ఎఫ్సీలు ఉన్నాయా, ఇన్సూరెన్సు, పొల్యూషను, డ్రైవింగ్ లైసెన్సు ప్రతి ఒక్కటి వెరిఫై చేసిన తర్వాతే వెళ్తున్నాము.
ప్రైవేట్ ట్రావెల్స్కి మీరు ముఖ్యంగా ఏం సూచన చేయాలనుకుంటున్నారు? ప్రయాణికుల శ్రేయస్సుని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క బస్సు మేనేజ్మెంట్ వాళ్లకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
బస్ మేనేజ్మెంట్ వాళ్లకు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ప్రజల సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. మీరు స్పీడ్ అలా ఆలోచించి పోవద్దండి. యాక్చువల్లీ ఇప్పుడు బండ్లకు అన్నిటికీ కూడా స్పీడ్ లాక్ ఉన్నది. ఇక్కడ నేను వెరిఫై చేసిన బండ్లకి స్పీడ్ లాక్స్ ఉన్నాయి అన్నీ. సో we mostly 80 kilometres దాటి వెళ్ళలేవు అన్నీ స్పీడ్ లాక్ మూలాన. సో సేఫ్టీ మెజర్స్ కూడా 100% పాటించాలి. ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, ఈ డోర్ దగ్గర ఏమి పెట్టకుండా డోర్ ఎలా ఓపెన్ చేయాలి. చాలామందికి మనకు బండి ఎక్కుతానే ఎక్కడ ఫైర్ ఎక్స్టింగ్విష్ ఉంటుంది, ఎక్కడ ఏ అలారం ఉంటుంది, ఇప్పుడు మనం బయట ఇది చేయాలంటే ఎలా బయటికి వెళ్ళాలి, ఇప్పుడు అద్దాలు ఉంటాయి, ఆ అద్దాలు ఎలా పగలగొట్టాలి, అవి ఏవి వాళ్ళకు ఐడియా ఉండదు. సో నేనేం చెప్తున్నానంటే ప్రతి వెహికల్కి అందరూ ఒకసారి ఫిల్ అవుతారు. ఇప్పుడు ఆదోని నుంచి పోతున్నాను అనుకో, ఆదోని స్టాప్స్ అన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఎమ్మిగనూరుకి వెళ్ళాలనుకునేటప్పుడు ఆ టైంలో ఆపి బండి టోటల్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎక్కడ ఫైర్ ఎక్స్టింగ్విష్ ఉంది, ఎక్కడ ఎగ్జాస్ట్ డోర్ ఉంది, I mean exit door and special exits ఎక్కడున్నాయి, హ్యామర్ ఎక్కడుంది, హ్యామర్ని ఎలా వాడాలి, ఏ ఏ సమయాల్లో వాడాలి, ఇవన్నీ ప్రతి ఒక్కరికి తెలియాలి అని చెప్పి ఒక వీడియోలాగా ఇప్పుడు ఏరోప్లేన్స్లో కంపల్సరీ మనకు చెప్తారు ఏంటి ఏది అని.
ఏరోప్లేన్ ఫ్లైట్ ఎక్కిన తర్వాత చెప్తారు.
అలాగే ఇక్కడ కూడా అలాగే చెప్పమని చెప్తున్నాము. ఇంకా అక్కడ వాటిలో వేసిన రిఫ్లెక్టివ్ టేప్ లాగే ఇక్కడ కూడా డెవలప్ చేయండి, వెయ్యండి అని చెప్పి చెప్పాను. సో ఇవన్నీ ఫ్యూచర్లో అప్డేట్ చేయించి హై సేఫ్టీ ఉండే బండ్లుగా ఆదోనిలో ఉన్న వెహికల్స్ని డెవలప్ చేయాలని మా కోరిక అండి.
ఎస్ మేడం, ప్రయాణికులు ప్రయాణించేటప్పుడు ప్రైవేట్ బస్సుల్లో ర్యాష్ డ్రైవింగ్ ఏదైనా చేసినా లేదా ఆ బస్సులో సౌకర్యాలు సరిగ్గా కల్పించకపోయినా మీ దృష్టికి ఎలా తీసుకురావాలి? ప్రయాణికులకు సౌకర్యార్థం మీరు ఏదైనా నంబర్ ఏదైనా అలాట్ చేశారా? Toll free?
Toll free number అంటూ సపరేట్గా ఏం లేదండి. లైక్ మాకు యాప్ ఉంటుంది, aptransport.org. దాంట్లో మీరు అప్డేట్ చేయొచ్చు, మీరు టికెట్స్ రైజ్ చేయొచ్చు, కంప్లైంట్స్ రైజ్ చేయొచ్చు, ఏ బండి మీదైనా ఏ టైంలో అయినా చేయొచ్చు. ఇంకా RTO office almost all inspectors numbers తెలుసుంటాయి, వాళ్ళకు వాట్సాప్ చేసినా కూడా చాలు, మేము యాక్షన్ తీసుకుంటున్నాం.
మేజర్గా ఆదోని పట్టణంలో rash driving, drunk and driving and minor driving, ఈ డ్రైవింగ్ పట్ల చాలా చిన్న చిన్న పొరపాట్లు, యాక్సిడెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి మేడం. వీళ్ళకు మీరు ఏం హెచ్చరిక చేస్తున్నారు?
ఇప్పుడు rash driving and cell phone driving and minor driving చాలా ఎక్కువ ఉన్నాయి. మన డిఎస్పి మేడం కూడా చాలా క్లాసెస్ తీసుకున్నారు. ఇప్పుడు ప్రతి స్కూల్కి కాలేజ్కి మేము రెగ్యులర్గా వెళ్తుంటాం. ఎవ్రీ మంత్ ఒక 15 days once, 15 days once ఒక కాలేజ్ కానీ ఒక స్కూల్ కానీ సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు మనం రోడ్ సేఫ్టీ రూల్స్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఏంటి ఎలా అని. అప్పుడు ఈ rash driving, without helmet, without seat belt, cell phone driving, ఇవన్నీ వీటి ప్రయోజనాలు, యూస్ చేస్తే లాభం ఏంటి, యూస్ చేస్తే నష్టం ఏంటి. ఇప్పుడు మన హెల్మెట్, సీట్ బెల్ట్ అనుకోండి, వాటి వల్ల యూజెస్ ఏంటి, వాటి వల్ల వాటిని వాడకపోతే వచ్చే నష్టాలేంటి. అదే సెల్ ఫోన్ డ్రైవింగ్ అయితే ఎందుకు చేయాలి, ఒక 2 నిమిషాలు బండి ఆపేసి మాట్లాడితే ఏమి కాదు, అంత ఇంపార్టెంట్ కాల్ అయితే. డిఫరెంట్ రింగ్ టోన్స్ పెట్టుకోండి, ఇంపార్టెంట్ కాల్ అయితే ఆపి మాట్లాడండి, లేకపోతే లైట్ తీసుకొని వెళ్ళండి, వెళ్ళిన తర్వాత మళ్ళీ మాట్లాడచ్చు. ఒక 5-10 మినిట్స్ ఇంపార్టెంట్ కానీ కాల్ అయితే ఏమీ ప్రాబ్లం లేదు కదా, మన లైఫ్ కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు. చాలామందికి చెప్తున్నాము. ఇది ఏంటి అంటే ఆటోమేటిక్గా మేము ఫోటోలు తీసుకుంటూ ఉంటాం. ఫోటోలు తీసుకొని వాళ్ళని మేము ఆపాల్సిన పని లేదు, ఏమీ లేదు, మాకు ఫేస్ రికగ్నైజేషన్ వస్తుంది. ఇప్పుడు మేము బండి కానీ ఫోటో తీసుకున్నాం అనుకోండి, ఫోటో తీసుకొని దాంట్లో అప్డేట్ చేస్తాం ఆన్లైన్లో చలాన్ జనరేట్ అయిపోతుంది. వాళ్ళని మేము ఆపాల్సిన పని లేదు, ఏమీ లేదు, చలాన్ జనరేట్ అయిపోతుంది, వాళ్ళ ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ బండి మీద ఏమి ఆపరేషన్స్ జరగాలన్నా కూడా 100% ఆ చలాన్ క్లియర్ అయితేనే మీకు ఏమన్నా ఆపరేషన్స్ జరుగుతాయి. అట్లా 2-3 సార్లు అప్డేట్ అయింది అంటే ఆటోమేటిక్గా ఆ మనిషి డ్రైవింగ్ లైసెన్స్ కూడా సస్పెండ్ అవుద్ది.
ఎస్ మేడం, ఇప్పుడు ఆదోనిలో మేజర్గా డ్రైవింగ్ స్కూల్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి. ఈ డ్రైవింగ్ స్కూల్స్ మేనేజ్మెంట్ వాళ్ళు సరైన అంటే వసతులు అయితే కల్పించడం లేదు, పర్మిషన్స్ కూడా వసతులు లేకుండా ఇచ్చారన్న వర్షన్ కూడా కాస్త చర్చిస్తున్నారు టౌన్లో. మీరు వాళ్ళ పట్ల ఏం చర్యలు తీసుకుంటారు?
వస్తువులు లేకుండా అయితే ఏం ఇవ్వలేదండి. ఈ పాతవి, I mean old దీంట్లో ఇచ్చిండేటివి కూడా వెరిఫై చేయిస్తున్నాము. వాటిలో కూడా ఇప్పుడు మనకు ఇక్కడ స్టిమ్యులేటర్ కూడా ఉన్న డ్రైవింగ్ స్కూల్ ఉంది. That we are happy for that, at least stimulator పెట్టారని. నెక్స్ట్ ఇయర్కి మన 2026 మార్చికంతా ఇంకా మొత్తం like high end driving schools తీసుకురావాలా అనే కాన్సెప్ట్లో గవర్నమెంట్ ఉన్నారు. సో అది తీసుకొచ్చేదంటే మొత్తం లైక్ దగ్గర దగ్గర 3 ఏకర్స్లోకి తీసుకురావాల్సి వస్తుంది. దాంట్లో కంపల్సరీ స్టిమ్యులేటరు అవన్నీ కూడా ఉంటాయి. సో అలా అప్డేట్ చేసినప్పుడు మోస్ట్లీ ఇవన్నీ మనకు ఉండవు, ఈ ప్రాబ్లం మనకు ఉండదు మనం ఫేస్ చేసేది.
ఇప్పటిదాకా మీరు ఎన్ని కేసులు నమోదు చేశారు ఈ యొక్క ర్యాష్ డ్రైవింగ్ పట్ల, డ్రంక్ అండ్ డ్రైవింగ్ పట్ల? ఫర్దర్ వాళ్ళకు ఇంకా హయ్యర్ హెచ్చరికలు ఏం చేయబోతున్నారు?
ఎప్పటికీ మేము ప్రతి నెల రాస్తూనే ఉంటామండి. రోడ్ సేఫ్టీ కేసెస్ మాకు టార్గెట్స్ ఉంటాయి. 100% టార్గెట్ రీచ్ కావాలంటే మేము కేసులు రాస్తూనే ఉంటాం. ఇవన్నీ అప్డేట్ చేస్తూ ఉంటాము. మాకు రెగ్యులర్గా కలెక్టరేట్లో రోడ్ సేఫ్టీ మీటింగ్ జరుగుతుంది. సో ఆ రోడ్ సేఫ్టీ మీటింగ్కి మేము ఇవన్నీ తీసుకెళ్తాం, ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మనకు మోస్ట్లీ ఇక్కడ రోడ్డు ప్రాబ్లం కూడా ఉండడం మూలాన దాన్ని ఫస్ట్ రెక్టిఫై చేయించడానికి ఎక్కడ యాక్సిడెంట్ జరిగితే ఒక ప్రతి చిన్న యాక్సిడెంట్కి is a team verification జరుగుతుంది. మేము ఆర్టీ ఏపీ ఆర్ఎన్బి వాళ్ళు, నేషనల్ హైవేస్ వాళ్ళు, ప్లస్ పోలీస్, వీళ్ళందరూ కలిపి ప్రతి చిన్న యాక్సిడెంట్ అయినా, ఎవరైనా ఒక్కరు చనిపోయినా కూడా దాన్ని క్లియర్గా వెరిఫై చేసి దాన్ని టోటల్ ప్రిపేర్ చేస్తాం. ఏమైంది, ఎందు మూలాన యాక్సిడెంట్ అయింది, రోడ్ ప్రాబ్లమా, మనిషి ప్రాబ్లమా, లేక వాడు తాగేసి ఏమన్నా ఇది చేశాడా, రాంగ్ రూట్లో ఏమన్నా పోయాడా, స్పీడ్లో పోయి గుద్దాడా, ఓవర్టేక్ చేసేటప్పుడు గుద్దాడా, ఇవన్నీ మేము వెరిఫై చేసి అనాలిసిస్ చేసి ప్రతి యాక్సిడెంట్కి మేము రిపోర్ట్ ఇస్తున్నాం కలెక్టర్ మేడంకి. సో కలెక్టర్ మేడం దాన్ని వెరిఫై చేసి దాన్ని చూసిన తర్వాత మనకి కేసు అప్డేట్ చేస్తారు. I mean ఏమేమి యాక్షన్స్ తీసుకోవాలని చెప్తున్నారు. దాని మీద కేసులు రాయడం కానీ బుక్ చేయడం కానీ చేస్తున్నాము.
ఎస్, అయితే ఆదోని పరిసర ప్రాంతాల్లో అయితేనేమి ఇక్కడ ఏదైతే rash driving, minor driving and drunk and drive, especially private bus కూడా ఫిట్నెస్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా నడపాలి అని చెప్పేసి మనకు ఆదోని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ శ్రీమతి శిశిర దీప్తి అయితే తెలియజేశారు. కెమెరా పర్సన్ లక్ష్మీకాంత్, రాజారంగా, CR news.